హాయ్ ఎవ్రీవన్, నేను లాస్ట్ వీకెండ్ తర్లబడి వాటర్ఫాల్కి వెళ్ళాను. అసలు పెద్ద బిస్కెట్ అయింది వెళ్ళిన తర్వాత. అసలు వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. ఇది Rayagada నుంచి అరౌండ్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది తర్లబడి విలేజ్. ఇక్కడ మేము బైక్ పార్క్ చేసేసి ఇంకొంచెం ముందుకు నడుస్తున్నాను. ఇక్కడ విల్ ఇల్లులు ఇవన్నీ చూశాను. ఇక్కడ నేటివిటీ, వీళ్ళ కల్చర్ అంతా చూస్తే చాలా డిఫరెంట్ అనిపించింది. ఇక్కడ రేకుల షెడ్ పైన చూసారా ఎలా ఎండేసారో చెలక్కాయల్ని. నాకైతే భలే అనిపించింది చూసాక. అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే వీళ్ళు ఇలా ఉన్నారు, ఇక్కడ అంతా ఇలా ఉంది అని అంటే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అసలు ఎలా ఉండేవాళ్ళు వీళ్ళు అని నాకు డౌట్ వచ్చింది. అసలు ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ కూడా లేవు, బట్ ఎలా ఉంటున్నారో ఏంటో, చాలా గ్రేట్ అసలు. ఇంక ఇక్కడ నుంచి టూ టు త్రీ కిలోమీటర్స్ వరకు మనం ట్రెక్ చేయాల్సి ఉంటుంది వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలి అంటే. ఈ గట్టు మీదనే నడుచుకుంటూ వెళ్ళాలి ఆ ఎండింగ్ వరకు. అలా నడుచుకుంటూ వెళ్ళి అలా పొలాల పక్కన వెళ్తూ ఉంటే చాలా బాగుంది. ఇక్కడ చాలా వరకు కూడా పత్తి, బంతిపూలు, బొబ్బర్లు ఇదే పంట వేస్తున్నారు. ఇదైతే ఒక మంచి పిక్నిక్ స్పాటే. ఇక్కడ చాలామంది పిక్నిక్కి వస్తూ ఉంటారంట. మేము వచ్చేటప్పుడు అయితే ఆఫ్టర్నూన్ సెషన్ కాబట్టి ఎవరు లేరు ఎక్కువ మంది. అండ్ ఇంకా ట్రెక్కింగ్ చేసుకుంటూ ఇంకొంచెం ముందుకెళ్తా ఉంటే ఇంకా కష్టమైపోయింది ట్రెక్కింగ్. ఈ కొండలు ఇవన్నీ ఎక్కడం అసలు లిటరల్లీ చెప్పాలంటే నా వల్ల అసలు అవ్వలేదు. నాకు తెలీదు ఇంతవరకు ట్రెక్కింగ్ ఉంటుంది, ఇన్ని కిలోమీటర్స్ అని, ఇంతలా కొండలు ఎక్కాలి అనేసి చాలా కష్టం అనిపించింది. ఓకే, ఎంత కష్టమైతే ఏంటి, వాటర్ ఫాల్ చూసాక ఎగ్జైట్మెంట్తో బాగుంటుంది అనుకుంటే ఇక్కడ బిస్కెట్ అయింది వాటర్ ఫాల్ దగ్గర. అసలు వాటరే లేదు. ఏంట్రా బాబు ఇంతవరకు ట్రెక్కింగ్ చేసుకొని వస్తే అసలు వాటర్ లేదు అని అనుకుంటే అక్కడున్న వాళ్ళు చెప్పారు లాస్ట్ మంత్ వరకు వాటర్ ఉండే అంట, ఇప్పుడు లేదు. అసలు చెప్పాలంటే నేను రీల్స్లో చూసి వచ్చాను ఈ వాటర్ ఫాల్ అలా స్టెప్ స్టెప్స్తో పడతా ఉంటే ఎలా ఉంటుందా అని చెప్పేసి. బట్ లాస్ట్కి ఇలా అయిపోయింది. ఇంత కష్టపడి ట్రెక్కింగ్ చేసుకొని వచ్చినా అసలు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. కానీ నేను అడ్వైస్ చేసేది ఏంటి అంటే, మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ త్రీ మంత్స్ టైంలో వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఈ చెట్టు పేరు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే పసుపు చెట్టు అంట, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ ఇంకా మొత్తానికి ట్రెక్ చేసుకొని వచ్చి రిటర్న్ అయిపోయేసరికి ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. నేనైతే అడ్వైస్ చేసేది, ఎవరికైతే ట్రెక్కింగ్ ఇష్టమో, ఇక్కడ విలేజ్ లైఫ్ స్టైల్ చూడాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్ ప్లేస్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టు అయితే Like, Share, subscribe.